పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వం చేపట్టిన P4లో అల్లూరి జిల్లా అధికారులు భాగస్వాములయ్యారు. స్వర్ణాంధ్ర 2047 నాటికి రాష్ట్రంలో పేదరికం నిర్మూలించాలన్న సీఎం చంద్రబాబు పిలుపు మేరకు అధికారులు స్పందించారు. కలెక్టర్ దినేష్ ఓ పేద విద్యార్థికి నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్ ఇచ్చేందుకు ముందుకొచ్చారు. ఆమె కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. సబ్ కలెక్టరేట్లో పనిచేస్తున్న పేద స్వీపర్ను జాయింట్ కలెక్టర్ శారిమాన్ పటేల్ దత్తత తీసుకున్నారు. పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఓ విద్యార్థిని దత్తత తీసుకున్నారు. ఆర్థికంగా మెరుగైన స్థితిలో ఉన్నవారు పేద కుటుంబాలకు సాయం చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి వారిలో వినూత్నమైన ఒక కార్యక్రమము the name of P4ని ప్రవేశపెట్టడం జరిగింది. Public private people's partnership Swarnandhra 2047 కింద ఆంధ్ర రాష్ట్రంలో మనం ఇది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మన జిల్లాలో మొత్తం 92,683 కుటుంబాల్ని, ఒక బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో దాదాపుగా 3,13,041 సభ్యులు ఉన్నారు. ఇక్కడ ఐనాడ నుంచి మానస అండ్ సాంబశివ గారికి, సో వాళ్ళ నాన్నగారు ఒక రైతు కూలీగా ఉన్నారు. And Manasa also studied up to 12th. So last time +2 చదివి దాదాపు అనకాపల్లి జిల్లాలో ఫస్ట్ మార్క్ తీసుకున్న ఒక ఆమెని ఇప్పుడు she was not able to come, I mean get into MBBS. Last time NEET రాసి అంత మంచి మార్క్ రాలేని పక్షంలో ఇప్పుడు ఒక గ్రీవెన్స్కి వచ్చినప్పుడు I found ఈ ఫ్యామిలీ ఆర్థికంగా చాలా వెనకబడిన ఒక ఫ్యామిలీకి మనం ఎట్లా గైడ్ చేసేసి ఇలాంటి వాళ్ళని మనం ముందుకు తీసుకురావచ్చు, ఆ ఫ్యామిలీని అడాప్ట్ చేయడం జరిగింది.
కలెక్టర్ సార్ ఉంది మనకి అంటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి ఆల్ the officers families ని అడాప్ట్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా మనం అది కంటిన్యూ చేయాలి అని చెప్పారు. సో నేను కూడా ఇప్పుడు మనము గుత్తులు పుట్టులో పెట్టిన ఈ సూపర్ 50 బ్యాచ్ లో టాపర్ అయిన ఒక ఫ్యామిలీని అడాప్ట్ చేసుకుంటున్నాను. సో వాళ్ళు అంటే ఇంకా రాలేకపోయారు, బట్ వాళ్ళని అడాప్ట్ చేసుకుని ఎడ్యుకేషన్ కి ఏమేమి జస్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ కాకుండా కెరియర్ గైడెన్స్ అంటే నెక్స్ట్ ఏమేమి చదవాలి, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి అన్నది అది కూడా చేయొచ్చు.